మాలపాటి భాస్కర్ రెడ్డికి బెయిల్ రావటం పైన ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో మన చింతా ప్రదీప్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. వాడు కష్టాలలో ఉన్నప్పుడు అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పేసి ఒక వీడియో చేశాడు. ఏదో వాళ్ళ నాన్న చనిపోతే పాపం కష్టాలలో ఎంతో తండ్రిని చూసుకోవాలనేటువంటి ఆతృతతోటి ఆప్యాయతతోటి ఇండియాకి రావటం జరిగితే, ఇండియాకు వస్తే ఇండియాకు వచ్చిన తర్వాత అరెస్ట్ చేసి అతన్ని న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేసి, అలాగే ఎప్పుడో పాత పోస్టులు అవి పెడితే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడితే, అంటే ప్రభుత్వం యొక్క ఏది అధికారంలో ఉందో కూడా ఒంటి మీద సోయలేనటువంటి వ్యక్తులు వీళ్ళు అరెస్ట్ చేసి పాపం తండ్రి చనిపోయినా వాడి మీద అలాంటి కేసులు పెట్టి జైలుకు తీసుకెళ్ళటం, వైసీపీలో ఇట్లా చేస్తే వైసీపీ వాళ్ళు ఏదో భయపడిపోయి ఆగిపోతారనుకుని అనుకుంటూ కూటమి ప్రవర్తించి ఉంటుందేమో. కానీ మాలపాటి భాస్కర్ రెడ్డి లాంటి వ్యక్తిని అరెస్ట్ చేయటం అనేది నిజంగా ఒక ఎన్ఆర్ఐని అరెస్ట్ చేయటం చాలా దురదృష్టకరమైన అంశం అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. నేను మాట్లాడేది ఏంది, గతంలో కూడా చెప్పాం. ఇప్పుడు వాళ్ళ నాన్న చనిపోయాడు, బాధల్లో ఉన్నాడని మీరు అన్నారు. గత ఐదేళ్లలో వైసీపీ అధికారంలో ఉంది కదా అని ఇష్టాసారంగా చెలరేగిపోయి సోషల్ మీడియాలో ఎటువంటి పోస్టులు పెట్టినా, అంటే బూతు పోస్టులు పెట్టినటువంటి, బూతు మాటలు మాట్లాడినటువంటి బూతుల రాయుణ్ణి అరెస్ట్ చేయటం తప్పు. అతని మీద కేసు పెట్టి చట్ట ప్రకారంగా విచారణ చేసి స్టేషన్కి తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేసి అతని కోర్టు రిమాండ్ విధిస్తే తప్పు. నిన్న కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పారు. కోర్టు అతన్ని విడుదల చేయంగా, రిమాండ్కి ఇవ్వకుండా విడుదల చేయంగానే కూటమి ప్రభుత్వానికి చెంపదెబ్బ, న్యాయం గెలిచిందన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి జడ్జి గారు కూడా సేమ్ అదే చైర్లో కూర్చున్నటువంటి వ్యక్తే కదా. ఆ సోషల్ మీడియాలో అతను పెట్టినటువంటి పోస్టులు, అతను అతను మాట్లాడినటువంటి లా లాంగ్వేజెస్ని మొత్తాన్ని కూడా జడ్జి గారు పరిశీలన చేసిన తర్వాతే కదా అతనికి కోర్టు శిక్ష విధించింది. మరి కారుమూరి వెంకటరెడ్డికి ఎందుకు శిక్ష విధించలేదంటే అతను తనకున్నటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని ఆయన వ్యక్తపరిచాడు. కానీ వీడు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను వ్యక్తపరచలా, బూతులు ఎక్స్పో ఎక్స్పోజ్ చేశాడు. నీచాతి నీచమైనటువంటి పోస్టులని తయారు చేసి సోషల్ మీడియాలో రిలీజ్ చేశాడు. ఇంత తప్పు చేసి ఇంత మానసిక సైకోగా ఉన్నటువంటి వాళ్ళని మేము ఏం లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే అరెస్ట్ చేస్తారా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే అరెస్ట్ చేస్తారా, ఇదే నా చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి మాట్లాడుతున్నావు. చింతా ప్రదీప్ నీకు ఇలాంటి పోస్టులు కానీ, ఇలాంటి వీడియోస్ కానీ, లేకపోతే ఈ ఇటువంటి బూతు కామెంట్లు కానీ నువ్వు మీ ఇంట్లో వాళ్ళ మీద పెడితే సరేలే ఏమైందిలే నేను పా నువ్వు సర్దుకుపోతావా? భారతీ రెడ్డి గారి గురించి కిరణ్ కుమార్ కిరణ్ మాట్లాడితేనే మీరు మొత్తం నరికేస్తాం, చంపేస్తాం, కోసేస్తాం, వాడిని పండ పెడతాం, ఎక్కడున్నా వదిలిపెట్టం, జుట్టు పట్టుకొని లాక్కొస్తామని చెప్పేసి మాట్లాడారే. మరి అదే కోపాన్ని, అదే ఆవేశాన్ని ఎందుకు మీరు బాల మాలపాటి భాస్కర్ రెడ్డి మీద చూపించట్లేదు? మీ పార్టీ వాడనే, మీరు దగ్గరుండి వాడిని ఎంకరేజ్ చేశారనే, మీరు దగ్గరుండి వాడికి కంటెంట్ అందించారని చెప్పా. అంటే మీ వరకు వస్తేనేమో మీరు శ్రీరామచంద్రుడు, మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళు మాత్రమే వాళ్ళకి బాధ పెయిన్ ఉంటుంది, మిగతా వాళ్ళు ఎవరికి కూడా వాళ్ళంతా బజార్లో తిరిగేవాళ్ళు, వాళ్ళకి సిగ్గు శరం మానం అభిమానం ఏం ఉండవు. ఒక కోర్టు ఇతను తప్పు చేశాడు అని కన్సిడర్ చేసుకొని అతనికి రిమాండ్ విధించిన తర్వాత వాడిని కూడా మీరు సమర్థిస్తున్నారు అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి, మీరు ఎంత మానసిక సైకోలో, ఎంత మానసిక ఉన్మాదులో, ఏ స్థాయిలో మీరు మీ జగన్ని ప్రమోట్ చేసుకోవటం కోసం మీరు ఎటువంటి స్థాయిలో వెళ్తున్నారో, ఏ రూట్లో వెళ్తున్నారో మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అన్ని బూతులు మాట్లాడినవాడు, అన్ని బూతు పోస్టులు పెట్టినవాడు, కనీసం రాజకీయాలతో సంబంధం లేనటువంటి ఆడవాళ్ళ గురించి, వసుంధర గారి గురించి మాట్లాడారు, వసుంధర పిల్లల గురించి మాట్లాడారు, లోకేష్ గారి సతీమణి గారి గురించి మాట్లాడారు, బ్రాహ్మణి గారి గురించి మాట్లాడారు, భువనేశ్వరి గారి గురించి మాట్లాడారు. మీరు వీళ్ళు ఎవరైనా పొరపాటున భారతి గారి గురించి మాట్లాడితే ఏయ్ మేము ఒప్పుకోం మేము అంటే నాకు అర్థం కావట్లా. మీ దృష్టిలో వైఎస్ఆర్సీపీ కండా కప్పుకున్న వాళ్ళే మహిళలా, వాళ్ళేనా? ఇక మిగతా వాళ్ళు ఎవరు మహిళలు ఉండరా? ఇవాళ వీడికి చప్పట్లు కొడుతున్నారు, వీడికి పూలు చల్లుతున్నారు, వీడు ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాడినటువంటి సింహం అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఇటువంటి బూతు ఒక్క మాట మాట్లాడినటువంటి చేబ్రోలు కిరణ్ మాత్రం చంపేస్తాం, కోసేస్తాం, నరికేస్తాం, రేపు మా ప్రభుత్వం వస్తే లేపేస్తాం, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నట్టు సీమరాజ్యాన్ని వదిలిపెట్టడం, లేకపోతే జగన్ని గురించి రోజా గురించి వ్యంగ్యంగా మాట్లాడుతున్న ఆర్పీని వదిలిపెట్టడం, రెండున్నరేళ్ళు జర భద్రంగా ఉండండి తర్వాత మేమంటే ఏందో చూపిస్తాం, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఏ విధంగా అంటే మీరు మీరు బూతులు మాట్లాడవచ్చు, మీరు రెచ్చిపోయి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టవచ్చు, మీరు ఎవరైనా మాట్లాడుతున్నటువంటి మాలాంటి వాళ్ళ మీద మా ఇళ్ళల్లో ఆడవాళ్ళ నీచాతి నీచంగా మాట్లాడవచ్చు, కానీ మేము తిరిగి కౌంటర్ ఇస్తే మిమ్మల్ని మీ అంతు చూస్తాం, మీ మేము అంటే భయంతో మీరు బ పైకి ఏదో భయప మమ్మల్ని భయపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే మేము సచివులలో మేము తప్పు చేయలేదు అని చెప్పే ప్రయత్నం చేస్తారా? ఒకటి మాత్రం నిజం, ఎంత నీచాతి నీచమైనటువంటి పరిస్థితుల్లో మీరు రాజకీయాలు చేస్తున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇదే నా రాజకీయం అంటే? ప్రభుత్వాల మీద పోరాడుతున్నారంటే వాళ్ళని వ్యక్తిగత హరణంగా హరణాన్ని చేస్తూ మాట్లాడటమైనా, మహిళల్ని కించపరుస్తూ మాట్లాడటమైనా, సోషల్ మీడియాలో వీడియోలు వీడియోలు చేయటం అన్నా, లేకపోతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అన్నా అవి ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలా? అలా చెప్పే వాళ్ళని ముందు చెప్పుతో కొట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలాంటి వెధవల్ని చెప్పుతో కొడితే కానీ సిగ్గురాదు. ఫస్ట్ మీరు మాలపాటి భాస్కర్ రెడ్డికి బెయిల్ వచ్చినందుకు ఆనందపడకండి. మాలపాటి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నందుకు కనీసం వాడికి బుద్ధి వచ్చిందేమో, కనీసం ఇటువంటి ఆడవాళ్ళని నీచాతి నీచంగా పోస్టులు పెట్టకుండా ఉన్ ఉండడానికి కనీసం ట్రై చేసేట విధంగా బుద్ధి మారిందో లేదో వాడిని కనుక్కొని అప్పుడు మీరు పోలీసులకు ధన్యవాదాలు చెప్పండి. బట్టి చాలా విధానాలు తేడా వస్తాయి. మీరేదో వాళ్ళ నాన్న చనిపోయాడు, వాడు బాధల్లో ఉన్నాడు అంటే మిగతా వాళ్ళకి బాధలు లేవా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే వాళ్ళ కుటుంబం బాధలు లేదా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బాధలు లేరా? మరి ఎట్లా పెట్టాడు వాడు పోస్టులు? ఎట్లా మానసిక ఆనందం పొందాడు? ఎట్లా మానసికమైనటువంటి ఆ ఆ వాళ్ళ అవతల వాళ్ళు ఆవేదన చెందుతుంటే ఆనందపడ్డాడు? కాబట్టి మీరు చేస్తే హీరోయిజమా? దాన్నే మానసికంగా పరిమితి చెందలేదు కాబట్టి మిమ్మల్ని సైకోలు అనేది అందుకే మిమ్మల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు భాస్కర్ రెడ్డిని కనుక్కోండి. అరే జైల్లో వెళ్ళావు కదా, రాచమర్యాదలు సరిగ్గా జరిగాయా? ఇప్పటికైనా బుద్ధి మారిందా? ప్రభుత్వం మీద మనం ఫైట్ చేయాలి కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ భర్తలు ప్రభుత్వంలో ఉన్నారు కదని వాళ్ళ భార్యని కించపరిచే విధంగా మనం మాట్లాడకూడదురా, వాళ్ళ గురించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకూడదురా అని చెప్పి ఒకసారి మీ వాడికి చెప్పుకోండి, సరిదిద్దుకొని వాడికి మంచి బుద్ధి రావాలి అని చెప్పేసి ఆలోచన చేసుకుంటే ఇప్పుడేం ఆయన్ని పదిహేను రోజులు ఇరవై రోజులు జైల్లో ఉన్నంత మాత్రాన ఆయనకేమి వచ్చే నష్టమేం లేదు. ఆయన ఆల్రెడీ లండన్లో చేసేది చిన్నపిల్లలకి డ్రగ్స్ ఇలాంటి చెత్త వ్యాపారాలు చేస్తారంటే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసే వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్నారు.